Hi friends, welcome to Somu Competitive Guidance. ఈరోజు మరొక ఇంపార్టెంట్ నోటిఫికేషన్ అప్డేట్ తోటి మేము ముందుకు రావడం జరిగిందనమాట అండి. దీంట్లో మనం చూసుకున్నట్లయితే కనుక ఇది ఆంధ్రప్రదేశ్ మంగళగిరి గుంటూరు నుంచి మనకు రావడం జరిగిందనమాట అండి. ఇందులో మనం చూసుకున్నట్లయితే కనుక అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ సంబంధించినటువంటి నలభై రెండు వేకెన్సీస్ తోటి నోటిఫికేషన్ అనేటువంటిది విడుదల చేయడం జరిగిందనమాట అండి. పే స్కేల్ కూడా చాలా బాగుంటుందన్నమాట. దీనికి సంబంధించినటువంటి Eligibility క్రైటీరియా అనేటువంటిది ఏంటిదో మనం చూద్దాం అనమాట అండి. Eligibility criteria likewise eligibility అంటే మనకు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటిది, అదే రకంగా ఏజ్ ఎలా ఉంటుంది, అలాగనే సిలబస్ ఏమిటి, ఇటువంటి పూర్తి వివరాలతో పాటుగానే ఎగ్జామినేషన్ ఎప్పుడు ఉంటుంది, ఫీజు ఎలా ఉంటుంది, ఇటువంటి పూర్తి అప్డేట్ అనేటువంటిది ఈ వీడియోలో మీకు పొందుపరచడం జరుగుతుంది అనమాట అండి. మనం ఏమాత్రం లేట్ చేయకోకుండా ఈ కంటెంట్లోకి మనం వెళ్ళిపోదాం. మొత్తం మనం చూసుకున్నట్లయితే కనుక నలభై రెండు పోస్టులకు గాను అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ పోస్టులకు గాను నోటిఫికేషన్ అనేటువంటిది విడుదల చేయడం జరిగిందనమాట. సో దీన్ని బ్రేకప్ వేకెన్సీస్ అనేటువంటిది మనం చూసుకున్నట్లయితే కనుక distribution wise zonal wise vacancies అనేటువంటిది టోటల్ ఫోర్ జోన్స్ గాను చూసుకున్నట్లయితే జోన్ వన్ విశాఖపట్నంలో చూసుకున్నట్లయితే కనుక పదమూడు పోస్టులు వేయడం జరిగింది. జోన్ టూ ఏలూరు రేంజ్లో చూసుకున్నట్లయితే పన్నెండు పోస్టులు వేయడం జరిగింది. జోన్ త్రీ గుంటూరులో చూసుకున్నట్లయితే కనుక పన్నెండు పో పన్నెండు పోస్టులు వేయడం జరిగింది. జోన్ ఫోర్ కర్నూలులో చూసుకున్నట్లయితే కనుక నాలుగు పోస్టులు వేయడం జరిగింది. అదే రకంగా లిమిటెడ్ రిక్రూట్మెంట్ అని చెప్పేసి ఒక పోస్టు కర్నూలుకి మొత్తం నలభై రెండు పోస్టులు అనేటువంటిది వేయడం జరిగింది అనమాట అండి. నలభై ఒకటి డైరెక్ట్ రిక్రూట్మెంట్, ఒకటి వచ్చేసి లిమిటెడ్ రిక్రూట్మెంట్ అనమాట. ఇందులో జనరల్ రిక్రూట్మెంట్ సంబంధించినటువంటి బ్రేకప్ వేకెన్సీస్ మనం చూసుకున్నట్లయితే కనుక జోన్ వన్లో వచ్చేసి ఐదు పోస్టులు వచ్చేసి ఓసీకి వేయడం జరిగింది, ఒక పోస్ట్ వచ్చేసి బీసీఏకి వేయడం జరిగింది, ఒక పోస్ట్ బీసీబీకి, రెండు పోస్టులు వచ్చేసి బీసీడీకి, ఒక పోస్ట్ వచ్చేసి బీసీఈకి, ఎస్సీ టూకి వచ్చేసి రెండు ఒక పోస్టు, ఎస్సీ త్రీకి వచ్చేసి ఒక పోస్టు, ఎస్టీకి వచ్చి ఒక పోస్టు, ఓహెచ్కి ఏ విధమైనటువంటి పోస్టులు లేవన్నమాట అండి. ఈ రకంగా పదమూడు పోస్టులు అనేటువంటి సాగ్రిగేట్ చేయడం జరిగింది. జోన్ టూలో పన్నెండు పోస్టులు వచ్చేసి ఓసీలో ఆరు పోస్టులు, బీసీఏలో ఒక పోస్టు, బీసీబీలో రెండు పోస్టులు, బీసీడీలో ఒక పోస్టు, ఎస్సీ త్రీలో ఒక పోస్టు, ఎస్టీలో ఒక పోస్ట్ వేయడం జరిగింది అనమాట. జోన్ త్రీలో పన్నెండు పోస్టులకు గాను ఓసీలో ఒక ఐదు పోస్టులు, బీసీబీలో రెండు పోస్టులు, బీసీడీలో రెండు పోస్టులు, బీసీఈలో ఒక పోస్టు, ఎస్సీ త్రీలో టూ రెండు పోస్టులు వేయడం జరిగింది. జోన్ ఫోర్లో చూసుకున్నట్లయితే కనుక ఓసీలో ఒక ఫోర్ ఒక పోస్టు, బీసీసీలో ఒక పోస్టు, బీసీడీలో ఒక పోస్టు, ఎస్సీ త్రీలో ఒక పోస్టు, ఈ రకంగా ఫోర్ పోస్ట్ అనేటువంటిది సాగ్రిగేట్ చేయడం జరిగింది అనమాట అండి. లిమిటెడ్ రిక్రూట్మెంట్లో చూసుకున్నట్లయితే కనుక ఒకటి ఒకటి అది కూడా ఓహెచ్ కేటగిరీకి వేయడం జరిగింది అనమాట అండి. కర్నూలుకి జోన్ ఫోర్ కర్నూలుకి వేయడం జరిగింది అనమాట. ఓహెచ్ అంటే ఆర్థోపెడికల్లీ హ్యాండిక్యాప్డ్ అనమాట అండి. గుర్తుపెట్టుకోండి, ఆల్ వేకెన్సీస్ ఏవైతే ఈ వేకెన్సీస్ ఏవైతే ఉన్నాయో under limited recruitment will be filled by local candidates only. Local candidates సంబంధించినటువంటి వారితోటి ఫిల్ చేస్తారని చెప్పేసి ఇందులో మనకి తెలపడం జరిగింది అనమాట. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. కంపల్సరీగా లోకల్ క్యాండిడేట్స్ మాత్రమే వీళ్ళు ఫిలప్ చేసేటువంటి క్రైటీరియా అనేటువంటి తీసుకున్నట్లుగా తెలపడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి Eligibility కండిషన్స్ అనేటువంటిది మనం చూద్దాం అనమాట. ఏజ్ అనేటువంటి చూసుకున్నట్లయితే కనుక ఫార్టీ టూ ఇయర్స్ పైబడినటువంటి వారు ఈ పోస్ట్కి అప్లై చేసుకునేటువంటి వెసులుబాటు అనేటువంటిది లేదని చెప్పేసి తెలపడం జరిగింది. అంటే జూలై రెండు పంతొమ్మిది వందల ఎనభై మూడు నాటికి నా దాని లోపల ఉన్నటువంటి వారు ఈ పోస్ట్కి అప్లై చేసుకోవడానికి Eligibility లేదని చెప్పి తెలపడం జరిగింది అనమాట అండి. అయితే ఫార్టీ టూ ఇయర్స్ తర్వాత చూసుకున్నట్లయితే కనుక as per the central government norm upper age relaxation అనేటువంటిది వేయడం జరిగింది అనమాట అండి. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ వారికి చూసుకున్నట్లయితే కనుక నలభై ఏడు సంవత్సరాలు అనేటువంటిది వీళ్ళకి ఇవ్వడం జరిగింది అనమాట అండి. అదే రకంగా యాభై రెండు సంవత్సరాలు అనేటువంటి చూసుకున్నట్లయితే కనుక ఆర్థోపెడికల్లీ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్కి ఇవ్వడం జరిగింది అనమాట అండి. అదే రకంగా స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో వాటికి వారికి ఫైవ్ ఇయర్స్ అంటే ఫార్టీ సెవెన్ ఇయర్స్ అనేటువంటిది వారికి ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది అనమాట అండి. త్రీ ఇయర్స్ చూసుకున్నట్లయితే కనుక ఎవరైతే ఆర్మడ్ ఫోర్సెస్లో చేస్తారో వారికి ఫార్టీ ఫైవ్ ఇయర్స్ అనేటువంటిది ఏజ్ రిలాక్సేషన్ అందిస్తూ ఈ నోటిఫికేషన్ అనేటువంటిది ఏజ్ అనేటువంటిది కంక్లూడ్ చేయడం జరిగింది అనమాట అండి. ఇప్పుడు మనం దీనికి సంబంధించినటువంటి మినిమం ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే కనుక must possess bachelor degree in any subject along with bachelor degree in law awarded అని, అంటే బ్యాచిలర్ డిగ్రీ చేసినటువంటి వారు అదే రకంగా ఇంటర్ తర్వాత ఎవరైతే లా లా చేస్తుంటారో వారు కూడా ఈ పోస్ట్కి అప్లై చేసుకునేటువంటి వెసులుబాటు అనేటువంటిది కలిగించినట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. అందులో అందులో మనం మెయిన్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్తో పాటుగా మెయిన్ ఎక్స్పీరియన్స్ అనేటువంటిది అడగడం జరిగింది అనమాట అండి. ఎక్స్పీరియన్స్ చూసుకున్నట్లయితే కనుక మినిమం మూడు సంవత్సరాలు అనేటువంటి త్రీ ఇయర్స్ అనేటువంటిది క్రిమినల్ కోర్టులో వీళ్ళు ప్రాక్టీస్ చేసి ఉండాలని చెప్పేసి తెలపడం జరిగింది అనమాట అండి. అంటే నాలుగు నాలుగు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నాలుగు అంటే ఆగస్టు నాలుగు రెండు వేల ఇరవై ఐదు నాటికి కనీసం మూడు సంవత్సరాలు వీళ్ళు అడ్వకేట్గా పనిచేసి ఉండాలి క్రిమినల్ కోర్ట్స్లో అని చెప్పేసి ఇందులో మనకి తెలపడం జరిగింది అనమాట అండి. నెక్స్ట్ మెడికల్ స్టాండర్డ్స్ అనేటువంటిది కూడా వీళ్ళు అడగడం జరిగింది అనమాట అండి. సౌండ్ హెల్త్ అనేటువంటిది బాగుండాలని చెప్పేసి, బాడీలో ఏ విధమైనటువంటి ఎఫెక్ట్స్ అనేటువంటిది ఉండకూడదని చెప్పేసి తెలపడం జరిగింది అనమాట అండి. స్పీచింగ్, అదే రకంగా హీరింగ్, సైట్ ఇంపైర్డ్ అనేటువంటిది కరెక్ట్గా ఉండాలని చెప్పి తెలపడం జరిగింది అనమాట అండి. ఈ పోస్టులకు అప్లై చేసుకోవాలనుకున్నటువంటి వారి యొక్క ఫీజు చూసుకున్నట్లయితే కనుక ఓసీస్కి బీసీస్కి చూసుకున్నట్లయితే కనుక ఆరు వందల రూపాయలు అనేటువంటిది మనకి కాస్ట్ అనేటువంటిది వేయడం జరిగింది అనమాట అండి. ఎస్సీ ఎస్టీ వారికి చూసుకున్నట్లయితే కనుక త్రీ హండ్రెడ్ రూపీస్ అనేటువంటిది వేయడం జరిగింది అనమాట అండి. ఈ మోడ్ ఆఫ్ పేమెంట్ అనేటువంటిది ఎస్ఎల్ఆర్పి ఎస్ఎల్పిఆర్బి డాట్ జేపీ డాట్ జీఓవి డాట్ ఇన్లోంచి మీరు వెళ్ళి చేసుకోవచ్చు అని చెప్పి తెలపడం జరిగింది. అన్ని వేస్ అనేటువంటి దీనికి ఇచ్చినట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. మొబైల్ నెంబర్ ద్వారా అన్నిటి ద్వారా మీరు ఇచ్చేసుకునేటువంటి వెసులుబాటు కలిగించడం జరిగింది. అయితే ఈ పోస్టుకి అప్లై చేసుకోవాలనుకునేటువంటి వారు సెప్టెంబర్ ఏడు రెండు వేల ఇరవై ఐదు నాటికి ఐదు గంటల సాయంత్రం ఐదు గంటల కల్లా ఈ పోస్ట్ అనేటువంటిది అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్ అని చెప్పి తెలపడం జరిగింది అనమాట అండి. సో లాస్ట్ డేట్ వరకు వెయిట్ చేయకోకుండా మీరు మీకు ఇప్పుడు ఈ నోటిఫికేషన్ వచ్చి ఇప్పుడు వీడియో చూసినప్పటికల్లా మీరు Eligibility అయినైతే కనుక కంపల్సరీ ఈ రోజు నుంచి మీరు అప్లై చేసుకోవడం స్టార్ట్ చేసుకోండి. ఎందుకంటే లాస్ట్ డేట్లో చూసుకున్నట్లయితే కనుక ఎక్కువ మటుకు ల్యాగ్ అవుతుంది అనమాట. సర్వర్ బిజీ అవుతున్నటువంటి సర్వర్ బిజీ అవుతుంది చాలామంది లాగిన్ అవడంతో. సో ముందుగానే మీరు చేసుకున్నట్లయితే కనుక మీకు ఇది బాగుంటుంది అనమాట అండి. సో మీకు ఒకవేళ దీన్ని కనుక మీరు మీకు అన్ని Eligibility క్రైటీరియాస్ ఉన్నట్లయితే కనుక మీరు వెంటనే మీరు చేసుకోవడానికి స్టార్ట్ చేసుకోండి. Selection Process చూసుకున్నట్లయితే కనుక అంటే అప్లై చేసుకోవడానికి దానికి లింక్ కూడా నేను మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో నేను మీకు ప్రొవైడ్ చేస్తాను అనమాట అండి. కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మీకు ప్రొవైడ్ చేస్తాను. అదే రకంగా పిన్ కామెంట్లో కూడా నేను మీకు ప్రొవైడ్ చేస్తాను. తద్వారా మీరు దాంట్లో కూడా వెళ్ళి అప్లై చేసుకునేటువంటి వెసులుబాటు కలిగించడం జరుగుతుంది అనమాట అండి. సో దీంట్లో చూసుకున్నట్లయితే కనుక రెండు రిటర్న్ ఎగ్జామ్స్ అనేటువంటిది కండక్ట్ చేస్తున్నట్లుగా తెలపడం జరిగింది. ఇది ఫస్ట్ వచ్చేసి ఆబ్జెక్టివ్ ఆబ్జెక్టివ్ ఉంటుంది, సెకండ్ వచ్చేసి డిస్క్రిప్టివ్ ఉంటుంది, నెక్స్ట్ వచ్చేసి మనకి ఇంటర్వ్యూ సెషన్ అనమాట అండి. సో రిటర్న్ ఎగ్జామ్స్ చూసుకున్నట్లయితే కనుక రిటర్న్ ఎగ్జామ్ అనేటువంటిది ఫిఫ్త్న అంటే five fifth October ten Sunday రోజున మనకి టెన్ ఏఎం నుంచి వన్ పిఎం వరకు పేపర్ వన్ జరుగుతుంది. పేపర్ టూ వచ్చేసి టూ థర్టీ నుంచి ఫైవ్ థర్టీ వరకు జరుగుతుంది అనమాట అండి. పేపర్ వన్లో చూసుకున్నట్లయితే కనుక సబ్జెక్ట్ వచ్చేసి ఇండియన్ కాన్స్టిట్యూషన్ అనేటువంటిది ఉంటుంది. దాంట్లో క్రిమినల్ రూల్స్ సంబంధించినటువంటి ప్రాక్టీస్ అనేది సర్క్యులర్స్ అనేటువంటిది ఉంటుంది, మైనర్ యాక్ట్స్, స్పెషల్ యాక్ట్స్ అనేటువంటిది ఉంటుంది అనమాట అండి. Two hundred marks two hundred questions అనమాట అండి. నెక్స్ట్ పేపర్ టూ వచ్చేసి ఇది ఆబ్జెక్టివ్ టైప్ అనమాట అండి. పేపర్ టూ వచ్చేసి మనకి డిస్క్రిప్టివ్ టైప్ అనమాట అండి. ఇండియన్ కాన్స్టిట్యూషన్లో సేమ్ దానికి సంబంధించినటువంటిది డిస్క్రిప్టివ్ ఉంటుంది అనమాట. Two hundred questions two hundred marks అనేటువంటిది మనకి ఇందులో వేయడం జరిగింది అనమాట అండి. సో ఈ రకంగా మనం చూసుకోవాలన్నమాట. మీరు క్యారీ చేసేటువంటి వారు బ్లూ బ్లూ లేకపోతే బ్లాక్ కలర్ పెన్ అనేటువంటిది యూస్ చేయాలని చెప్పి తెలపడం జరిగింది. దీంట్లో చూసుకున్నట్లయితే కనుక ఓసీస్కి మినిమం ఫార్టీ పర్సెంట్ ఓ అని జరిగింది. థర్టీ ఫైవ్ పర్సెంట్ వచ్చేసి బీసీకి, థర్టీ పర్సెంట్ వచ్చేసి ఎస్సీ ఎస్టీస్కి, ఎక్స్ సర్వీస్ మెన్కి కలవడం జరిగింది అనమాట అండి. అయితే ఈ మినిమం క్వాలిఫికేషన్ అనేటువంటిది నేచర్ కాదనమాట అండి. మీరు వచ్చినటువంటి అటెండ్ అయినటువంటి వారిలో చూసుకున్నట్లయితే కనుక వన్ is to ten కానీ లేకపోతే వన్ is to five రేషియోలో మీకు ఇంటర్వ్యూకి పిలుస్తారు కాబట్టి దాంట్లో మీకు ఎంత ఎక్కువ మార్క్స్ వస్తే వారిని కన్సిడర్ చేస్తున్నట్లుగా మనకి తెలపడం జరిగింది అనమాట అండి. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే కనుక ఇంటర్వ్యూ చూసుకున్నట్లయితే కనుక ఇంటర్వ్యూ వచ్చేసి పేపర్ వన్ పేపర్ టూ వచ్చినటువంటి మార్క్స్తో పాటుగాను మీకు ట్వంటీ ఫైవ్ మార్క్స్ అనేటువంటిది ఇంటర్వ్యూకి క్యారీ చేయడం జరుగుతుంది అనమాట అండి. టోటల్ ఫోర్ ట్వంటీ ఫైవ్ మార్క్స్కి మీకు అలాట్మెంట్ పేపర్ అనేటువంటిది ఇస్తారు కాబట్టి దీంట్లో ఎవరికైతే ఎక్కువ మార్క్స్ వస్తాయో వారిని ఫైనల్ సెలక్షన్ లిస్టులో తీసుకుంటున్నట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. సో దాన్ని మీరు గుర్తుపెట్టుకున్నట్లయితే కనుక మీకు సరిపోతుంది అనమాట. సో ఈ రకంగా మీకు ఉండడం జరుగుతుంది అనమాట అండి. అయితే జోన్స్ చూసుకున్నట్లయితే కనుక మీకు జోన్ వన్లో శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, జోన్ టూలో ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కృష్ణా, జోన్ త్రీలో గుంటూరు, ప్రకాశం, నెల్లూరు, జోన్ ఫోర్లో చిత్తూరు, అనంతపూర్, కర్నూలు, కడప అనేటువంటి రీజన్స్ అనేటువంటిది ఉంటున్నట్లుగా మీకు తెలపడం జరిగింది అనమాట అండి. మీ యొక్క మీ యొక్క రీజన్లోనే మ్యాక్సిమం మీరు ఎగ్జామ్స్ రాసేటువంటి వెసులుబాటు అనేటువంటిది కలిగిస్తుంది అనమాట అండి. మీరు ఫైనల్ సెలక్షన్ లిస్ట్ అయ్యి మీరు జాయిన్ అయినట్లయితే కనుక మీకు యాభై ఒక్క వేల వంద రూపాయలతోటి లక్ష నలభై ఏడు వేల ఏడు వందల అరవై రూపాయలు అనేటువంటి పే స్కేల్ తోటి మీకు మంత్లీ శాలరీ అనేటువంటిది మీకు రావడం జరుగుతుంది అనమాట అండి. దీనికి కన్ పెన్షన్ స్కీమ్ కూడా దీనికి అవైలబిలిటీ ఉంటుంది కాబట్టి మంచి హోదాతో కూడినటువంటి ఉద్యోగం కాబట్టి కంపల్సరీ దీనికి మీకు Eligibility ఉన్నటువంటి వారిని మీరు అప్లై చేసుకోండి. మీరు ఎంత సెలెక్షన్ అయిన తర్వాత మీరు ఫైనల్ ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు చెక్ లిస్ట్ అనమాట అంటే మీ యొక్క intermediate tenth class certificate, birth సర్టిఫికేట్గా consider చేస్తారు, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సర్టిఫికేట్, అదే రకంగా బార్ కౌన్సిల్ నుంచి ఆంధ్రప్రదేశ్ బార్ కౌన్సిల్ నుంచి వచ్చినటువంటి సర్టిఫికేట్, అదే రకంగా మీ యొక్క ఏదైతే ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ అడిగారు, దానికి సంబంధించినటువంటిది స్టడీ సర్టిఫికేట్ అనేటువంటిది మీకు అడగడం జరుగుతుంది అనమాట అండి. లేకపోతే రెసిడెన్షియల్ సర్టిఫికేట్, కమ్యూనిటీ సర్టిఫికేట్, అదే రకంగా community caste certificate S C S T వారికి, అదే ఓబీసీ వారికి అనమాట అండి. నెక్స్ట్ సూపరింటెండెంట్ సంబంధించినటువంటి హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ వారికి సంబంధించినటువంటిది అనమాట అండి. నెక్స్ట్ ఆర్మీ వారికి సంబంధించినటువంటి సర్టిఫికేట్స్ ఇవి మీకు ఉండాలని చెప్పి తెలపడం జరిగింది అనమాట అండి. సో ఫ్రెండ్స్, ఇదనమాట అండి మనకి ఆంధ్రప్రదేశ్ స్టేట్ గవర్నమెంట్ నుంచి వచ్చినటువంటి అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ సంబంధించినటువంటి నలభై రెండు పోస్టులకు సంబంధించినటువంటి పూర్తి వివరాలతో కూడినటువంటి వీడియో. మీకు ఇంకా ఏ విధమైన డౌట్ ఉన్నా కానీ మీరు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసినట్లయితే కనుక దానికి సంబంధించినటువంటి మీకు డీటెయిల్స్ అనేటువంటిది మీకు పొందుపరుస్తాను. అలాగనే మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్లో మీరు ఆల్ నోటిఫికేషన్ అని చెప్పేసి మీరు క్లిక్ చేసుకున్నట్లయితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీరు మీ డివైస్లో పొందుకోవడం జరుగుతుంది అనమాట. Thanks for watching the video. Have a nice day. All the best for exams. Bye.